మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ని బ్రీఫ్గా చూద్దాం.
Bollywood top director Raj Kumar Hirani Sukumar ని పొగడ్తలతో ముంచెత్తాడు. పుష్ప పార్ట్ వన్ తెరకెక్కించిన స్టైల్ అద్భుతంగా ఉందన్నాడు. అలానే ఒకసారి మిమ్మల్ని కలవాలని చెప్పడంతో ఇదే ఇప్పుడు సౌత్ నార్త్ అంతటా హాట్ టాపిక్ అయింది. మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ గా చెప్పుకునే మీ నుంచి ఈ మెసేజ్ రావటం చాలా ఆనందంగా ఉందన్నాడు సుకుమార్. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. గోపీచంద్ మేకింగ్ లో బాలయ్య చేస్తున్న మూవీ నుంచి వచ్చిన ఫస్ట్ హంట్ యూట్యూబ్ లో దుమ్ము దులుపుతోంది. కోటికి పైగా వ్యూస్ రాబట్టి ట్రెండింగ్ లో నంబర్ వన్ గా దూసుకువెళ్తోంది. పుష్ప పార్ట్ టూ ని సంక్రాంతికి రిలీజ్ చేసేలా ప్లాన్ రెడీ చేశారట. వచ్చే నెలలో రెగ్యులర్ షూటింగ్ ని మొదలుపెట్టి ఆరు నెలల్లో షూటింగ్ ని పూర్తి చేసి సంక్రాంతి బరిలో దింపాలనే ఆలోచనలో ఉందట ఫిల్మ్ టీం. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి టాలీవుడ్ లో గట్టి పోటీ ఉండబోతుంది. చిరంజీవి భోళాశంకర్, పవన్ హరిహర వీరమల్లు, త్రివిక్రమ్ కాంబినేషన్ లో మహేష్ మూవీ, ఇప్పుడు అల్లు అర్జున్ పుష్ప టూ, ఇలా టాప్ స్టార్ సినిమాలన్నీ వరుసగా క్యూ కట్టడంతో ఈసారి సంక్రాంతికి పోటీ పోటీ తెలా ఉంది. బాలీవుడ్ లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న మూవీ బ్రహ్మాస్త్ర. ఈ మూవీ రెండు భాగాలుగా తెరకెక్కుతుంది. మొదటి భాగం బ్రహ్మాస్త్ర పార్ట్ వన్ శివగా రానుంది. ఇందులోని నాగార్జున రోల్ కి సంబంధించిన పోస్టర్ ను విడుదల చేసింది film team. Young hero Nikhil నటించిన కార్తికేయకి ఫ్రాంచైజీగా వచ్చిన Karthikeya two July twenty second విడుదల కానుంది. ద్వారకా నగర రహస్యాన్ని కనిపెట్టే కథతో ఈ సినిమా రాబోతోంది. అలాగే ఈ మూవీలోని కొన్ని పాత్రల్ని పరిచయం చేస్తూ ఫోటోలని షేర్ చేశాడు నిఖిల్. రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న చిత్రం షికారు. సాయి ధన్సిక, తేజ్, అభినవ్, ధీరజ్, నవకాంత్ ప్రధాన తారాగణంగా నటిస్తున్నారు. ఈ సినిమాకి హరి కొలగాని దర్శకత్వం వహించారు. పిఎస్ఆర్ కుమార్ నిర్మిస్తున్నారు. Shekhar Chandra music and background score అందించారు. ఈ చిత్రం నుంచి దేవదాస్ పారు సాంగ్ ని చిత్ర యూనిట్ విడుదల చేసింది. తేజ్, రిషిక జంటగా రామచంద్ర దర్శక నిర్మాణ సారథ్యంలో తెరకెక్కుతున్న నూతన చిత్రం హైదరాబాద్ లో ప్రారంభమైంది. హీరో నాగచైతన్య హీరో హీరోయిన్లపై చిత్రీకరించిన ముహూర్తపు సన్నివేశానికి క్లాప్ కొట్టగా సముద్ర గౌరవ దర్శకత్వం వహించారు. ఫీల్ గుడ్ లవ్ స్టోరీగా ఈ సినిమా తెరకెక్కనున్నట్టు రామచంద్ర తెలిపారు. సునీల్ అనసూయ ప్రధాన పాత్రలో రూపొందుతున్న ఫిక్షన్ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్ చిత్రం దర్జా. సలీం మాలిక్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని శివశంకర్ నిర్మించారు. కాగా ఈ చిత్ర ట్రైలర్ ని హీరో విక్టరీ వెంకటేష్ ఆవిష్కరించారు.